ఎల్లరూ సుఖులే కదా, వృషోభాక్షులు నీదు తన్నలును, దివ్య మనస్కులు నీదు తమ్ములును, చక్కగనున్న వారే వృకోదరుడగ్రజాజ్ఞకు చక్కగా నిల్చి కాంతుడతి తాను చరుంచుమె తెలుపు మర్జునా. ఇచ్చట నుండి రాక ఇటకు. అటు అర్జునుడు చూసి, అప్పుడు దుర్యోధనుడు తల దగ్గర ఉంటాడు, ఆయన కాళ్ళ దగ్గర ఉంటాడు. మనం లేస్తూనే కాళ్ళ దగ్గర ఆయన చూస్తాం మనం. ఆయన చూసి అర్జునుడే చూస్తాడు. తరువాత ఇటు చూస్తే దుర్యోధనుడు, బావా ఎప్పుడు వచ్చి తీవి సుకులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్, నీ వాలభ్యము పట్టు కర్ణుడును మన్నీలున్ సుఖోపేతులే, నీ వంశోన్నతి కోరు భీష్ముడు, నీ మేల్గోరు ద్రోణాది గురుదేవుల్ క్షేమమైన సంగుదురే, నీ తేజంబు హెచ్చిల్లగన్. ఆ బావా సకల రాజన్యమాణిక్య నీరాజ మణిమయ కిరీటధారి రారాజు, నీవు రావడం సామాన్య విషయం కాదు. ఏమిటి విశేషం అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, నీవెరుగునది ఏమున్నది బావా, కౌరవ పాండవుల్ పెనగు కాలము సేరువయ్యి మాకు అవ్వానికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడ వివుగానా, నీ చేరిక మాకు ఇరువురకు క్షేమముండం క్షేమము సంగడిదయ్యే, సాయము గోరగ ఏగుదెంచి తిని గోపకులైక శిరో విభూషణ. పిఠాపురం నాగేశ్వర వాళ్ళ స్టైల్ వేరుంటుంది పద్యం. నీ సందర్శనానికి సత్యనారాయణ అప్పుడు అంటే దుర్యోధనుడు, నీ సందర్శనానికి స్వయంగా ముందుగా నేను వచ్చాను. సమరంలో నాకు సాయం చేయటం నీ ధర్మం శ్రీకృష్ణ అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, యుక్తియుక్తంగానే అర్థించాం, కానీ ఆ ముందు వెనకలోనే ఉంది చిక్కు. ముందుగా వచ్చితీవు బావా, ముందుగా వచ్చితీవు మును ముందుగా అర్జును నేను చూచితి, బంధుగులన్న అంశమది పాయగ నిల్చే సహాయమిరువురు చందుట పాడి మీకు నైజేసెద సైన్య విభాగము అందు మీకున్ తగుదాని గైకొనుడు కోరుట బాలుని కొప్పు ముందుగన్. ఆ అప్పుడు దుర్యోధనుడు భళా వాసుదేవ భళా, యుద్ధంలో అర్జునునికి భాగమిచ్చుటే కాక ప్రథమంగా కోరుకునే అవకాశం కూడా కల్పిస్తున్నావు బాబా. నీ రాజనీతిని ప్రతిభాశక్తిని మేళవింపజేసి పార్థునికి ప్రథమంగా కోరుకునే అవకాశం కూడా ఇస్తున్నావు బాబా అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే కౌంటర్, అది కాదు బావా, దుర్యోధనుని, అది కాదు బావా, నువ్వు సర్వస్వతంత్రుడమైన రారాజు, పాపం అర్జునుడు అన్నచాటు తమ్ముడు, రేపు నాపై సమరావినపం మోపితే అంతా మీ తమ్ముని ఆజ్ఞానుసారమే జరిగింది, తమ్ముని అధిష్టానుసారమే జరిగింది, నా ప్రమేయం విశ్వంతా లేదని కూడా చెప్పడానికి ఇలా ప్రయత్నించాను బావా అంటాడు. సమయానుకూలంగా సందేశించటంలో నీకు నువ్వే సాటి బావా అంటాడు దుర్యోధనుడు శ్రీకృష్ణుని. ఆ సమయానుకూలంగా కరెక్ట్గా అది సెట్ చేశారు అట్లా. అప్పుడు అంతవరకు కూడా అవుతుంది, అంతవరకు ఒక సీన్ అవుతుంది. ఆ తర్వాత అయితే వినండి, సరే కానీ ఇదే నీ చిత్తమే జరగని అని సుయోధనుడు అన్నప్పుడు, అయితే వినండి, నా సరిజోదులైన యదువీరులు 10,000 మంది, వారందరూ ఒకవైపు, నేనొక్కడని ఒకవైపు. వారు శక్తి వంచన లేకుండా యుద్ధం చేస్తారు, నేను ఆయుధమును ధరించను, నేను ఆయుధమును ధరించను. ఆహా వంటి ఆశావాగ్ని బుద్ధికి తోచిన ఉపదేశం చేస్తాను అన్నప్పుడు, ఇంకా కోరుకోవచ్చునటావు బావా అంటాడు అర్జునుడు. తొందర కదా అతనికి, అందులో విశేషం తెలియట్లే ఎందుకు అని. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, బల విభాగంలోని బాగోగులు బాగా ఆలోచించి కోరుకో. బల విభాగంలోని బాగోగులు బాగా ఆలోచించి కోరుకో అంటాడు. సో ఆ విధంగా అది అంతవరకు ముగుస్తుంది. దీని తర్వాత మళ్ళీ కొంచెం కంటిన్యూ అవుతుంది. ఆ పద్యాలు కూడా నేను తప్పనిసరిగా ఇస్తాను, చాలా బాగుంటాయి అవి కూడా. అన్నా నువ్వు ఇలా హెచ్చించావే, ఇట్లా తీసుకొచ్చావు పైకి.